పారా నాగేశ్వరరావు, ఖమ్మం ఉమ్మడి జిల్లా మున్నూరు కాపు సంఘ అధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన కాపు సంఘ పెద్దలు మేకల భిక్షమయ్య గారికి, స్టేటు ఉపాధ్యక్షులు ఆకుల గాంధీ గారికి, జిల్లా సెక్రటరీ కంచెట్టి విజయ్ కుమార్ గారికి, ట్రెజరరు జాబిచెట్టి శ్రీనివాసరావు గారికి, Maduru Purna town president, Uppalarao town secretary, Para Uday youth జిల్లా అధ్యక్షుడు, తీగల విజయ్కి, మర్చెట్టి వెంకటేశ్వరరావు తమ్ముడు పాలేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ గారికి, డిఎస్పి నర్సయ్య గారికి, కావేరి సాయికి, పెద్దలు పొన్నం వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు చాలా శుభదినంగా భావించి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి ఒక ప్రెస్ మీట్ పెడదామనేది సంఘం నుంచి తీర్మానం చేసుకుంటాం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం పెడతానికి మెయిన్ ఉద్దేశం, గత కొన్ని సంవత్సరాల నుంచి కాపు కార్పొరేషన్ కావాలని, కాపు కార్పొరేషన్ ఇవ్వాలని మేము, మీకు తెలిసిందే, బహుశా చాలామంది మిత్రులు ఇంతకు నుంచి చాలా నుంచి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి ధర్నాలు చేశాము, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నిరాహార దీక్షలు చేశాము, బందులు చేశాము.
చాలా రోజులు చాలా విషయాలలో మేము ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేసిన రోజుల్లో కూడా చాలా ఉన్నాయి. అయినా గత ప్రభుత్వం ఏదో ఉత్తుత్త మాటలు చెప్పి ఈ ఎలక్షన్ల తర్వాత చూద్దాం, ఈ ఎలక్షన్లు చూద్దాము, మేము మీకు కాపు కార్పొరేషన్ ఇస్తానని మాటలు చెప్పుకుంటూనే వచ్చింది గత 10 సంవత్సరాలు. కనీసం కాపు కార్పొరేషన్ ఇవ్వకపోయినా అయ్యా మా గోడేనండి, మేము కాపు కార్పొరేషన్ ఎందుకు అడుగుతున్నాము, కాపు ఫైనాన్స్ కార్పొరేషను మాకంటూ కుల వృత్తి ఏమీ లేదు, మాకు ఉన్న వృత్తి ఒకటే వ్యవసాయ వృత్తి, 10 మందికి పట్టెడు అన్నం పెట్టే జాతి మాది. మాకంటూ మా తోటి కులాలకి, బీసీ కులాలకి చాలా మందికి చాలా పథకాలు వస్తున్నాయి. గొర్రెలు ఇచ్చే వాళ్ళకి గొర్రెలు, చేపలు ఇచ్చే వాళ్ళకి చేపలు, బండ్లు ఇచ్చే వాళ్ళకి బండ్లు, చేతి వృత్తులు ఉన్న ప్రతి వాళ్ళకి కూడా గవర్నమెంట్ సాయం చేసుకుంటూనే వస్తుంది. కానీ ఒక్క మున్నూరు కాపుకే చిన్న చూపు చూసింది. మరి అది దౌర్భాగ్యం ఏంటో తెలియదు. పోయిన తడవ ఇదే బీఆర్ఎస్లో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఇంతమంది పోయి మొరబెట్టుకున్నా కూడా మాకు కాపు కార్పొరేషన్ వచ్చిన దాఖలా ఎక్కడ కనపడలేదు. కనీసం ఇస్తామని మాట కూడా ఖచ్చితమైన గ్యారంటీ అయిన మాట ఇచ్చిన పాపాన పోలే. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, 16 కులాలకి ఫైనాన్స్ కార్పొరేషన్ ఈరోజు రాత్రి నిన్న ప్రకటించడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. ఖమ్మం జిల్లాకు వస్తే ఇక్కడి నుంచి పెద్దలు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, పెద్దలు పూజ్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, డైనమిక్ లీడర్ పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఖమ్మం జిల్లా నుంచి మంత్రులుగా ఉండి క్యాబినెట్లో ఈ ఎలక్షన్ల ముందు ఖచ్చితంగా కాపు కార్పొరేషన్ ఇస్తానని మాట ఇచ్చిన దానికి మా కమ్యూనిటీ నుంచి కూడా మా సోదరి సురేఖ గారు, శ్రీనివాసరావు గారు వేములవాడ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారు, పొన్నం ప్రభాకర్ రావు గారు, వీళ్ళంతా పట్టుబట్టి 100 రోజుల లోపులోనే మీకు ఇచ్చిన మాట తప్పం, మీ కులాలకు ఇచ్చిన మాట మేము ఎక్కడగాడ వెనక్కి తీసుకోమని ధైర్యమైన స్టెప్ తీసుకొని ఈరోజు 16 కులాలకి ఫైనాన్స్ కార్పొరేషను ఇస్తాం జరిగింది. దానికి యావత్ తెలంగాణ మున్నూరు కాపు సంఘం నుంచి, మున్నూరు కాపు జాతి నుంచి యావన తెలంగాణ మొత్తం కూడా ఈరోజు సంతోషంగా అన్ని జిల్లాలలో ప్రెస్ మీట్ పెట్టి ఈ గవర్నమెంట్కి మా వంతు మీరు చెప్పిన పని మీరు నెరవేర్చారు, మా వంతు సహకారం తప్పకుండా మీకు ఉంటుంది అని చెప్పేసి ఒక్క కంఠంతో మొత్తం తెలంగాణ మొత్తం కూడా ఈరోజు జిల్లాల వారీగా మీటింగ్ పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం జరుగుతుంది. రాబోయే రోజులలో ఏది ఎటొచ్చినా కూడా మా పిల్లలకి చదువు కోసం హాస్టళ్ళకి స్థలం ఇస్తానని మాటిచ్చారు. అది కూడా త్వరలోనే నెరవేరుతుందని కూడా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి ఉత్తుత్త మాటలు చెప్తాదిలే, మీకేమిస్తుంది అని చెప్పిన నాయకుల్ని ముఖం మీద కొట్టినట్టు ఖచ్చితంగా 100 రోజుల లోపలనే మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాం జరిగింది. దానికి మేమందరం కూడా తెలంగాణలో ఉన్న మున్నూరు కాపులు అందరం కూడా ఈ పార్టీకి, ఈ పెద్దలకి ఖచ్చితంగా రుణపడి ఉంటాము. మా రుణం కూడా ఖచ్చితంగా తీర్చుకుంటామని ఈ మీడియా ముందు మేమందరం కూడా కుల సంఘం నుంచి మాటిస్తున్నాం. అయ్యా, ఎప్పుడైనా కానీ రైతును కాపాడిన వాళ్ళే, రైతు జాతిని ఎమ్మటేసుకొని పోయినది గవర్నమెంట్ కానీ ఇంకోటి కానీ ఆ ప్రభుత్వాలే మనుగడ చెందుతాయి. ఎందుకంటే పట్టెడు అన్నం పెట్టే మనస్తత్వం గల రైతు ఇవాళ మీ అందరికీ తెలిసిన విషయాలే. పంట పండిస్తే మాకు గిట్టుబాటు ధర రాక, పంటలకు రోగాలు వచ్చి ఇబ్బందులు పడే పరిస్థితులలో పిల్లల్ని చదివించుకోలేక మాకంటూ ఏరే సోర్స్ లేదు. మా దాంట్లో కూడా ఏదో 5% 10% పెద్దవాళ్ళు ఉన్నారు కానీ మిగతా అంతగాడ ఎకరం 2 ఎకరాలు భూములు నుండి కూలు చేసుకొని బతుకోవాలి. పల్లెటూర్లలో ఎక్కువ కూలు చేసే వాళ్ళు ఎవరున్నారంటే, రైతు కూలి ఎవరున్నారంటే కాపులే ఉంటారు. మాకు ఆ ఉక్తి తప్పితే రెండో ఉక్తి లేదు. కాబట్టి అయ్యా గవర్నమెంట్కి మేము ఖచ్చితంగా రుణపడి ఉంటాము. మా చెప్పులు అడిగేటట్టు తిరిగినాం ఈ కార్పొరేషన్ కోసం. ఈరోజు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చినందుకు పెద్దలకి, గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా రుణపడి ఉంటామని చెప్పేసి మేము ఈ మీడియా తరఫున మేము మాటిస్తూ, మాకు ఈ సాయం చేసినందుకు మీ అందరికి కూడా మేము రుణపడి ఉంటామని చెప్పేసి మేము ముగిస్తున్నాం.
ఈరోజు చాలా సుదినం. మా జిల్లా అధ్యక్షులు పారా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎక్కువ సమయం తీసుకోకుండా సమయ స్ఫూర్తితోని స్పాంటేనియస్గా ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేశాడు. ఈ ప్రెస్ మీట్లో యొక్క ఉద్దేశం ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు మున్నూరు కాపు కార్పొరేషన్ మా సామాజిక వర్గీయుల రాష్ట్ర కమిటీ అంతా కూడా రేవంత్ రెడ్డి గారికి ముందుగా కలిసినప్పుడు ఖచ్చితంగా మీకు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వటం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారంగా కార్పొరేషన్ని ఖచ్చితంగా ప్రకటించారు. వారికి హృదయపూర్వకంగా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. 60 లక్షల మంది మున్నూరు కాపు బిడ్డల ఆత్మ గౌరవాన్ని ఈరోజు అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా యావత్ తెలంగాణ రాష్ట్ర నలుమూలల్లో సెలబ్రేషన్ చేసుకోవటం జరుగుతుంది. ఈ యొక్క కార్పొరేషన్ కోసం దశాబ్దం నుంచి అనేక రకాల ఉద్యమాలు కూడా మేము చేయడం జరిగింది. హర్తాలు, ధర్నాలు, రాస్తారోకాలు, కలెక్టరేట్ ముట్టడీలు, అరెస్టులు, కేసులు, ఎన్నో వ్యయ ప్రయాసాలతో ఉద్యమం నేపథ్యంలో ఈ యొక్క మున్నూరు కాపు కార్పొరేషన్ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలకులు ఇవ్వటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా కార్పొరేషన్ ప్రకటించాము అలంకార ప్రాయంగా అనేటువంటి పద్ధతిలో ఉంటే మాత్రం సరిపోదు. 54% ఉన్నటువంటి బీసీలలో 24% అత్యధికంగా ఉన్నటువంటి అగ్రగామిలో ఉన్నటువంటి మున్నూరు కాపులకి రాజకీయాలలో కానీ చట్టసభల్లో కానీ సముచితమైనటువంటి న్యాయం జరగాలి. మా దామాషా ప్రకారంగా మా వాటా మాకు రావాలి. రేపు రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికలలో కానీ, మిగతా కార్పొరేషన్లలో కానీ, మిగతా ఏ కమిటీలోనైనా సరే రేపు మున్సిపాలిటీలో కానీ న్యాయమైన కోరిక ప్రకారం మేమెంత ఉన్నామో మాకంత ఖచ్చితంగా మా వాటా ప్రకారంగా మాకు సముచితమైనటువంటి గౌరవాన్ని ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా మున్నూరు కాపులు వృత్తి అనేది వ్యవసాయ కుటుంబం. ఆ వ్యవసాయ కుటుంబానికి కావాల్సినటువంటి వ్యవసాయానికి కావాల్సినటువంటి పనిముట్లు అన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలి. ఇతర కులస్తులకి, ఇతర కులాలకి ఇచ్చినటువంటి పనిముట్లకి ఏ విధంగా అయితే రాయితీలు ఇస్తున్నారో అట్లనే మా సామాజిక వర్గం రైతులకు కూడా అదే పనిముట్లకి అదే విధంగా రాయితీలు ఇవ్వాలి. పేద వర్గాలలో ఉన్నటువంటి మున్నూరు కాపు బిడ్డలకి ఆర్థిక సాయం చేయాలి. విదేశాలకి వెళ్ళి చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా ఆర్థికంగా ఆదుకోవాలి. అనేక రాజకీయాలలో కూడా నామినేటెడ్ పోస్టులలో కూడా మా దామాషా ప్రకారంగా మా వాటా మాకు ఇవ్వాలి. ఈ విధంగా ఇవ్వకున్నట్టయితే గత పాలకులు కూడా మమ్మల్ని ఇచ్చినట్టే ఇచ్చి ఆదమరిచి వెనక్కి నెట్టేయటం జరిగింది. మేము గతంలో జరిగినటువంటి ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికల్లో అవుట్ రైట్గా కూడా మా సామాజిక వర్గం కూడా ఈ ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారాలు మద్దతులు ఇవ్వటం జరిగింది. దాంట్లో మా 60 లక్షల హృదయ స్పందనతోనే ఈ రాష్ట్ర ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనేది కూడా మేము ఖచ్చితంగా ఘంటాప్రదంగా చెప్పగలను. కాబట్టి మాకున్నటువంటి దామాషా ప్రకారంగా న్యాయబద్ధంగా నామినేటెడ్ పోస్టులో కూడా తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. ఇది మాకేం బిచ్చం ఇవ్వట్లేదు. మా జనాభా, మా యొక్క దామాషాగా, మా యొక్క పన్నులు, మా న్యాయమైనటువంటి పద్ధతిగా ఆధిపత్య అగ్రకులాలలో ఆధిపత్య వర్గాలు వాళ్ళంతా కూడా ఇప్పటికీ మనకి స్వతంత్రం వచ్చి 76, 77 సంవత్సరాలు అయినా కూడా ఆధిపత్య వర్గాల చేతిలోనే ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఆధిపత్య వర్గాల వాళ్ళకే ఈ ఫలాలు అందుతున్నాయి. అత్యధికంగా ఉన్నటువంటి 53% బీసీ సామాజిక వర్గీయులు అందరినీ కూడా వెనక్కి నెట్టివేయబడుతుంది. ఇప్పటికైనా అన్ని ప్రభుత్వాలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కూడా ఇప్పుడు మేమేంటో, మా యొక్క శక్తి ఏంటో ఇప్పుడు అర్థం చేసుకొని బీజేపీ ప్రభుత్వం కూడా బీసీసీఎం ఇస్తామని చెప్పి ఓపెన్గా ప్రకటించడం జరిగింది. అదే పందాలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా 40% రిజర్వేషన్ మీకు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అదే పందాలో ఇప్పుడు యూటర్న్ తీసుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బీసీ నాయకులకి ప్రాధాన్యత ఇచ్చి బీసీ సామాజిక వర్గాలని బలోపేతం చేయటానికి ట్రయాంగిల్ ఫైట్లో ముక్కోన పోటీతోని ఈ యొక్క రాష్ట్రంలో బీసీలకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఏ రాజకీయ పార్టీలో ఈ యొక్క కుల సంఘం అనేది ఒక రాజకీయ పార్టీకి ఒత్తాన కొట్టే పార్టీ కాదు, మా బైలాలోనే ఉంది. మేము రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ఈ యొక్క మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం 119 నియోజకవర్గాలలో నిర్మాణం అయ్యింది. 33 జిల్లాలలో కూడా యాక్టివిటీస్ ఉన్నాయి. 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు కూడా ఉన్నది. అందరం కూడా ఈ యొక్క ఒక రాజకీయ పార్టీ ఏ విధమైనటువంటి శక్తివంతంగా ఉందో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం కూడా అంత బలోపేతంగా ఉంది. రాబోయే రోజులలో పాలకులు, ఆధిపత్య వర్గాలు వాళ్ళు కూడా మా బీసీ సామాజిక వర్గాలకి అందరు మా తోటి మిగతా బీసీ సామాజిక వర్గాలు అందరు కూడా వాళ్ళ వాళ్ళ దామాషా ప్రకారంగా వాళ్ళకు కూడా ఇవ్వాలి, మా దామాషా ప్రకారంగా మాకు కూడా మా వాటా మాకు రావాలి. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇచ్చినందుకు, మా హామీ ఇచ్చి నెరవేర్చినందుకు young dynamic CM Revanth Reddy గారికి హ్యాండ్సప్ వారికి హృదయపూర్వకంగా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ తరఫున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మాకు ఎవరైతే మమ్మల్ని హక్కును చేర్చుకొని చేరదీసి మా హక్కుల పరిరక్షణ కోసం మాకు సహాయపడతారో ఖచ్చితంగా ఆ పార్టీలకి మేము వెన్నంటే ఉండి మా నైతిక మద్దతుని తప్పనిసరిగా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ అన్న అధ్యక్షుల వారు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Pala Nageswararao గారు ఈ యొక్క ఈ మున్నూరు కాపుల దానికి ఎన్నాళ్ళ బట్టో మేము కలలు కన్నాం. ఆ కళ సాకారాన్ని ప్రభుత్వం 100 రోజుల లోపలనే ప్రకటించినందుకు ముఖ్యంగా మాలాంటి పెద్దవాళ్ళం ధన్యవాదాలు చెప్తున్నాం ముఖ్యమంత్రి గారికి. మిగతా విషయాలన్నీ కూడా మా వాళ్ళు విపులీకరించారు. తప్పనిసరిగా మా పేద విద్యార్థుల కోసం ఇప్పటిదాకా మేము ఆ సమస్యలోనే ఉన్నాము. చదువులలో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, మిగతా వాటిలో కూడా మాకు సహకారం ప్రభుత్వ పరంగా అందవలసి ఉన్నది. కావున తప్పనిసరిగా మీ సహకారం అందిస్తారని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు తమ్ముడు
ఇచ్చేసినటువంటి మా కుల పెద్దలందరికీ, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అర్పిస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి ప్రధాన కారణం మాకు ప్రభుత్వం తరపు నుంచి అందించినటువంటి చేయూత, సహాయం, మేము కోరుకుంటున్నటువంటి కలలు కంటున్నటువంటి కార్పొరేషన్ మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ముఖ్యులైనటువంటి ప్రధానంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మా కులం తరపు నుంచి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేయాలని ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. మరి అదేవిధంగా మరికొన్ని కులాల వారికి కూడా 16 మందికి ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం దృష్టిలో మాకు ఇచ్చేటువంటి దామాషా ఖచ్చితంగా నెరవేర్చాలని
తగ్గి.
మాకు ఆర్థికంగా సహాయం చేస్తూ మా పేద పిల్లలకు చేయూతనిచ్చి వారిని కూడా ముందుకు నడిపిస్తారని ప్రత్యేకంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు అర్పిస్తూ, మా కుల పెద్దలు కానీ, మా జిల్లా నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శ్రీనివాసరావు గారు.
ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా మా మున్నూరు కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కొరకు గత 10 సంవత్సరాలు గత ప్రభుత్వంలో మేమందరం గత ప్రభుత్వంలో పనిచేసి ఉన్నాం. సరే, మొన్న ఈరోజు కార్పొరేషన్ ఇచ్చారు కాబట్టి మేము ఈ పార్టీకి పనిచేసినాం అని చెప్పుకోవడం కూడా తప్పే. మేము మొన్న కూడా టీఆర్ఎస్లోనే ఉండి టీఆర్ఎస్ పనిచేసినాం. మాలో కొంతమంది పెద్దలు చాలా వరకు కాంగ్రెస్ పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కూడా ఈరోజు వాళ్ళు మేనిఫెస్టో ప్రకారం 100 రోజుల్లోపు మా కార్పొరేషన్ ఇచ్చినారు కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మా కుల బంధువులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్పొరేషను మొక్కుబడిగా కాకుండా కార్పొరేషన్కు కొంత నిధులు ఇచ్చి పేద పిల్లలకి చదువుల కోసం, లేదంటే కొంత ఆర్థికంగా హాస్పిటల్స్ సంబంధించి ఏమన్నా డయాగ్నోస్ కోసం వాటి కోసం ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి, అట్లనే మా కుల వృత్తిలో కాపుల్లో ఎక్కువ మంది రైతులు ఉన్నారు. రైతులకు ప్రోత్సాహకరమైన ఇంప్లిమెంట్స్ అంటే పనిముట్లు కానీ అలాంటి వాటికి.
గారు ఏ విధంగా మా గైడ్లైన్స్ ఇస్తే దాని ప్రకారంగా మేము ఆ పార్టీకి కానీ ఆ వాళ్ళకి కానీ మేము ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.